సార్, ఇప్పుడు సంపాదించడానికి law of attraction ద్వారా ఏమైనా మాకు మా వ్యూవర్స్కి చిట్కాలు ఏమైనా ఉంటే ఒక ఐదు ఆరు చెప్పండి.
ప్రపంచంలో ఎవరికైనా law of attraction ద్వారా ఈజీగా డబ్బుని సంపాదించుకోవచ్చు.
ఓకే.
ఈజీ, సులభం. సులభం అంటే సులభ మార్గాలు ఏర్పడతాయి.
హ్మ్. హ్మ్.
కష్టం కష్టం అంటే కష్ట మార్గాలు ఏర్పడతాయి. దీనికి కారణం మీరే, మీ ఆలోచన విధానమే.
హ్మ్. ఓకే.
నేను చాలామంది అంటూ ఉంటారు, ఇది గ్రామాలు ఎక్కువ వింటూ ఉంటాను నేను.
హ్మ్.
మా ఫాదర్ దగ్గర కూడా ఎక్కువ విన్నాను. నేను కష్టపడి సంపాదించిన డబ్బునైనా భద్రంగా వాడుకో అంటే, అప్పుడు చదువుకునేటప్పుడు ఒక ఫోర్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ ఇస్తే అదే గొప్ప, అప్పా ఐదు వందలు ఇచ్చినట్రా మా డాడీ అన్నట్టు ఒక ఫీలింగ్ అనమాట.
హ్మ్. ఓకే.
అలాంటిది అంటే కష్టపడి సంపాదించినాడంట అని వాళ్ళే చెప్తారు.
హ్మ్.
కష్టపడితేనే కదా నాయన అన్నం వస్తుంది, మీకు ఏం తెలుస్తుంది, ఎక్కడంటే అక్కడ పడేస్తున్నారు అన్నం చూడు ఎంత రాల్చేస్తున్నారో, కష్టపడింది నా నాయన కష్టపడిందిరా, వాళ్ళ కష్టాన్నే తెలుసుకుంటున్నారు ఎనీ టైం.
హ్మ్.
కష్టపడితే ఏమొస్తుంది చెప్పండి? ఏమొస్తుంది? కష్టం వస్తుంది.
కష్టాలే వస్తాయి. హ్మ్.
కష్టం వస్తుందండి.
హ్మ్.
కష్టపడినా కాబట్టి కష్టం, ఒళ్ళంత బాడీ బాగా కష్టపడిపోయింది కాబట్టి ఇంకా కష్టాలే, అనారోగ్యాలు లేనిపోయింది, కష్టపడతా ఉన్నావు డైలీ, కష్టమే వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇంక ఇక్కడక్కడ సంతోషం ఉండదు. ఇంకా ఆ మైండ్ సెట్ని మార్చుకోవాలి, సులభ మార్గం
ఓకే. కానీ మన పెద్దలు చెప్తూ ఉంటారు, ఇప్పుడు కష్టపడితే రేపు అన్న రోజు సంతోషంగా ఉంటావు.
అని వాళ్ళు రూట్ అది. అప్పుడు తెలియక వాడుకున్నారు.
ఓకే.
కష్టపడితే రేపు కష్టపడి కష్టపడి కొంచెం సంపాదిస్తే, వీడు కష్టపడి కష్టపడి సంపాదించాడు పెట్టేసి ఆయన చచ్చిపోయినాడు.
ఆ! అదే ఆ స్టేట్మెంట్ రాంగ్ అంటున్నారా మీరు?
ఎస్, అది తెలియక వాడేశారు అప్పట్లో.
ఓకే. హ్మ్.
మనం వాడకూడదు. ఇప్పుడు సులభం, సులభంగా సంపాదించాలి ఏదైనా. కష్టపడేది ఏంది, ఎన్నాళ్ళు కష్టపడతావు? కష్టపడి కష్టపడి ఏం సాధించినాము, కష్టం లేదు. సులభంగా షర్ట్ ప్యాంట్ వేసుకుని ఈజీగా సంపాదించుకోవాలి.
హ్మ్.
నిట్టుగా ఉండాలి, డ్రెస్ చేసుకోవాలి, డైలీ నిద్ర లేస్తే డ్రెస్ బాగా అందంగా తయారవ్వాలి, సులభంగా సంపాదించుకొని వచ్చేయాలి.
ఓకే.
మంత్లీ ఎన్నాళ్ళు పదివేలు సంపాదిస్తే కష్టం ఉండేది. ఇప్పుడు లక్ష అయినా కూడా రెండు లక్షలు అయినా కూడా ఈజీగా సంపాదించాలి అనే రేంజ్లో మైండ్ సెట్ని మార్చుకోవాలి. దీనికంతా కారణం పాజిటివ్. ఆ పాజిటివ్ థింకింగ్ ఉన్న వాళ్ళకి మాత్రం అవుతుంది.
ఓకే.
ఓకేనా? కాబట్టి ఎగ్జాంపుల్కి మంచి క్వశ్చన్ వేశారు మీరు, ఎందుకంటే ఇది నా లైఫ్ స్టైల్ చెప్పబోతున్నాను.
హ్మ్. చెప్పండి.
నేను ఒక్క రూపాయికి ప్రయోజనం లేని వాడిని. ఎప్పుడు ఒకప్పట్లో రూపాయి ఎక్కడ ఉంది అంటే కూడా తెలియదు.
ఓకే.
నా భార్య దగ్గర కూడా తీసుకుని ఖర్చు పెట్టుకుని ఉండేవాడిని.
ఓహ్!
అప్పట్లో ఆమె ఆ టైలర్ అని చెప్పాను నేను వీడియోలో కూడా. ఆమె ఆమె దగ్గర ఎప్పుడు డబ్బు ఉంటుంది, ఎప్పుడన్నా కావాల్సినప్పుడు కొద్దిగా తీసుకున్నట్టు కదా.
హ్మ్. హ్మ్.
మా నాయన ఉన్నంతకాలం ఆయన అవతల నాయన చనిపోయినప్పుడు ఒక్క రూపాయి లేనివాడిని కదా, కష్టపడుతున్నాను.
హ్మ్.
వ్యవసాయం కష్టపడితే ఏమొచ్చింది నాకు? దినం రోజు రోజుకి బాడీ కష్టం ఏర్పడిపోయింది.
హ్మ్.
అసలు నిద్ర లేసేది కూడా కష్ట పరిస్థితులు, వేరే దారి లేక లేచి లేచిపోయి పొలంలో పొల్లాడాను, కష్టమే వచ్చింది.
ఓకే.
ఎన్నాళ్ళకి కష్టపడాలి అని ఆలోచించినాను. అంటే ఎందుకు చెప్తున్నానంటే ఇక్కడ ఉంది మొత్తం ఆలోచన విధానంలో మార్చండి.
హ్మ్.
కష్టం అనేది మర్చిపోండి. ఇంకా జీవితంలో ఒకటి కావాలంటే ఒకటి వదలమని చెప్పాను. అందుకే దుఃఖం కావాలన్నా నవ్వు కావాలన్నా నవ్వు కావాలి.
నవ్వు.
దుఃఖం ఎందుకు మనకి? ఏడిస్తే ఏమొస్తుంది?
హ్మ్.
ఏడుపులు వచ్చేది. ఆ జీవితం మనకి అవసరమా? నవ్వుకుంటూ ఉండాలి ఎప్పుడు నవ్వుతూ ఆనందంగా. నవ్వు అంటే ఏంది? డబ్బు ఉన్నవాడికి ఆ నవ్వు వస్తుంది, అన్ని సుఖాలు ఉన్నవాడికి ఆ నవ్వు వస్తుంది, ఆరోగ్యం అందం ఉన్నవాడే నవ్వు వస్తుంది, నవ్వు వస్తుంది.
హ్మ్.
అన్నీ అంటే ప్రతిరోజు చాలా సంతోషంగా, చాలా ఆనందంగా, చాలా ఆరోగ్యంగా ఉన్నవాడికి మాత్రమే ఆ నవ్వు అనేది ఏర్పడుతుంది. కష్టపడిన వాడికి నవ్వు రాదండి. డైలీ కష్టపడుతుంటాడు, వాడికి సామాన్య నవ్వు రాదు.
హ్మ్.
వాడికి ఆ కష్టాలన్నీ తెలుస్తుంటుంది, బాడీ అణువులతో కూడా ఆ దాంట్లో పోతుంటాడు. కాబట్టి నేను అలా వ్యవసాయం చేశాను, ఎన్నాళ్ళు ఇది అనేసి ఆలోచన విధానాన్ని మార్చుకున్నాను. మార్చిన తర్వాత నా ఆలోచన విధానం గొప్పగా ఆలోచించింది. ఎందుకు భయపడాలి మనం, ఏదో ఒక మార్గాలు వండుకుంటూ పోతాయా, ఉంటుంది, ఏదో ఒక మార్గాలు ఉంటాయి.
హ్మ్.
లేకపోతే వీళ్ళంతా ఎలా సంపాదించారు? కొంతమంది వాళ్ళ నాయన సంపాదించి పెట్టిన దాంట్లో జీవించిన వాళ్ళు, తాతలు సంపాదించిన దాంట్లో జీవించిన వాళ్ళు బోలెడు మంది ఉన్నారు. కానీ మా ఏరియాలో కూడా స్వయంగా వాళ్ళు తల్లిదండ్రులు ఏమీ లేకుండా జీరోలో ఉన్నవాళ్ళు సంపాదించుకుని ఎలా ముందుకు వచ్చారని నా ఎగ్జాంపుల్ వాళ్ళని తీసుకున్నాను.
ఓకే.
వీళ్ళంతా ఏమీ లేదు కదా, వాళ్ళ నాయనకి ఇంటాడు కూడా శుద్ధగా లేదు, ఇల్లు ఒక పూరిల్లు.
హ్మ్.
ఈరోజు ఎలా త్రీ ఫ్లోర్ ఎలా కట్టగలిగినాడు, ఆ కారు ఎలా రాగలిగింది అంటే అతనిలో ఏదో ఉంది, అతని ఆలోచన విధానం అదే.
ఓకే.
ఆ విధంగా నేను కూడా ఆలోచించాను. ఒక్కొక్క స్టెప్ అంటే నా జీవితానికి నాకు కావాల్సిన విధంగా సింపుల్గా సులభంగా నేను ఎలా కష్టపడ్డానో అట్నే ఆపోజిట్గా సులభ మార్గంలో నా జీవితానికి నేను సంపాదించుకోగలుగుతున్నాను కదా.
హ్మ్.
కాబట్టి సులభ మార్గాలు బోలెడు ఉన్నాయి, ఒక్కొక్కరికి ఒక మార్గాలు చూపించబడతాయి. నాకు చూపించిందండి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు స్టూడియోకి వచ్చాను, నాకు డబ్బులు వస్తున్నాయి కదా, ఊరికేనా వస్తాయి కదా. ఇలా ఒక్కొక్కరికి ఒక మార్గాలు అంటే సులభ మార్గము law of attraction లో చాలా ఈజీగా ఉంది.
ఓకే. హ్మ్.
మీ మైండ్ మీరే కారణం దానికి. కష్టాలు ఎన్నాళ్ళ పడిన కష్టాలను పక్కన పెట్టి సులభ మార్గాలు చూపించండి. మన మైండ్ ద్వారా ప్రతిరోజు ఆలోచన విధానాన్ని మార్చుకుంటే సులభంగా సంపాదించాలి, నేను సులభంగా సంపాదించాలి, నేను సులభంగా సంపాదించాలి అనుకున్న వాడికి సులభ మార్గాలు నీ మైండ్ ద్వారా పుట్టుకొస్తుంది బయటికి అని చెప్తున్నాను. ఏందిరా ఈయన చెప్పేస్తే ఎలా వచ్చేస్తుంది అంటే నీ మైండ్కి ఒకటి లోపల ఉంది.
హ్మ్.
మన తల ఒకటి సృష్టి, బ్రహ్మ సృష్టించాడు, మానవ జన్మ వచ్చింది, తల అనేది ఒకటి ఉంది.
హ్మ్.
దాని లోపల ఒక గుంటలాగా తయారు చేసి ఒక మెదడు అనేసి పెట్టి దానికి ఒక పొర కూడా కప్పెట్టి ఉన్నది, ఒక తెల్ల పొర.
హ్మ్.
ఎందుకు పెట్టారండి ఇది? నిద్రపోవడానికి. ఆ తలలో మనం చదువుకునేటప్పుడు దేన్ని ఉపయోగించి చదివారు మీరంతా? ఆ మైండే కదా.
అవును.
ఒక క్వశ్చన్స్కి ఆన్సర్ రాకపోతే ఒక పదిసార్లు చదివినా రాలా, వచ్చిందే లేదా?
హ్మ్. వచ్చింది.
ఇప్పుడు ఎందుకు జీవితంలో అడుగు పెట్టినప్పుడు ఎందుకు ఆ మైండ్ని మర్చిపోయారు మీరు?
ఓకే.
అత్తలా సంపాదించి పెట్టలేదు, మామయ్య సంపాదించి పెట్టలేదు, మా నాన్న సంపాదించలేదు, దీన్ని పట్టుకొని బీగులాడతారు.
హ్మ్.
వాళ్ళ వరకే వాళ్ళ తెలివితో వాళ్ళు సంపాదించింది అది. నీ తెలివి అనేది ఒకటి ఉంది కదా, నువ్వు సంపాదించాము చూద్దామా.
ఓకే.
ఎంతమంది సంపాదించలే? మీ ఎగ్జాంపుల్ మీ చుట్టూ ఉన్న వాళ్ళు, మీ ఫ్రెండ్స్ అనేది తీసుకోండి, వీడియోలు చూసేవాళ్ళు ఎవరైనా చూసుకోండి, వాళ్ళలో కొంతమంది గొప్పగా ఎదుగుంటారు చూడండి.
హ్మ్.
వాళ్ళకి మాత్రం ఎలా వచ్చింది? వాడు మైండ్ని వాడాడు. ఆ మైండ్ని వాడుకోండి. జీవితంలో అడుగుపెట్టిన వాళ్ళు ఎవరైనా సరే మైండ్కి పని చెప్పండి అని చెప్తున్నాను. సైంటిస్టులు అయ్యారు కదా, వాళ్ళు ఊరికి అయిపోయినారా? ఎనీ టైం దానికి ఆలోచన, దానికి పని పెట్టాలి మనం.
హ్మ్.
దానికి పని పెడితే సేవకుడిలాగా తయారవుతుంది, నీకు సేవ చేయడానికి సిద్ధపడుతుంది.
ఓ
పదే పదే కానీ చేసినారంటే ఈజీ మార్గాలు పుట్టుకొస్తుంది, ఈజీగా సంపాదించుకోవచ్చు. మార్గాలు మన మైండ్ ద్వారా ముందుకు వస్తుంది, కొత్త కొత్త వ్యక్తులను పరిచయం చేస్తుంది.
హ్మ్.
అందుకే నా ఫీడ్బ్యాక్లు చూడమనేది. ఎందుకంటే సంబంధం లేని వాళ్ళంతా కూడా వాళ్ళకి ఎలా ఫ్రెండ్షిప్లు అయ్యారు, ఎలా పరిచయం అయ్యారు, నా ఫీడ్బ్యాక్లు చూడాలి.
హ్మ్.
నా క్లాసులు ఉన్నాయి కదా, అనంతపూర్, కర్నూలు, తిరుపతి, బెంగళూరు, హైదరాబాద్, విజయవాడ, ఒంగోలు, వైజాగ్, రాజమండ్రి అన్ని సిటీలు ఉన్నాయి కదా. ఆ ఫీడ్బ్యాక్లో చూడండి
ఓకే. Okay sir.
వాళ్ళ జీవితాలు ఒకప్పట్లో ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఎలా ఉన్నాయి, కొత్త వాళ్ళు ఎలా పరిచయం అయ్యారు, ఆ లింకులు ఏర్పరుస్తుందండి.
ఆ ఇన్నర్ మైండ్ ప్రభావం పాజిటివ్గా థింకింగ్ చేసే వాళ్ళకి లింకులు పెట్టేస్తుంది. అంటే పాజిటివ్గా వచ్చినప్పుడు మనకి ఒక శక్తి ఏర్పడుతుంది, అదే విశ్వశక్తి. అది ఆ అవకాశాన్ని మనకి చూపించడానికి మన ఇన్నర్ మైండ్ ద్వారా పుట్టుకొచ్చేస్తుంది కొత్త కొత్త దారులు.
ఓకే.
లేకపోతే నేను అసలు ఊహించుంటానా? ఈ హైదరాబాద్ అంటే తెలియదండి నాకు ఒకప్పట్లో, సొంతంగా నీళ్ళు. ఇప్పుడు అత్తగారిల్లాగా అయిపోయింది హైదరాబాద్ అంటే నాకు. ఎప్పుడు వస్తాను ఎప్పుడు పోతాను నాకే తెలియదు. వస్తూ ఉంటా పోతా ఉంటా సింపుల్గా. ఏంది మళ్ళీ తొమ్మిది వందల కిలోమీటర్లు ఇంచుమించు నాకు ఏందో పది కిలోమీటర్లు వచ్చినట్టు వచ్చిపోతూ ఉంటా.
<laughs> ఓకే.
ఒకప్పట్లో తెలియని వాడిని, అంటే అట్లే అనుకుని ఉంటే అక్కడ తెలియకుండా పోయి ఉంటుంది. ఈరోజు అన్ని సిటీలు నాదే కదా, చెన్నై నాదే, తిరుపతి నాదే, అనంతపూర్ నాదే, కర్నూలు నాదే అన్నట్టు బెంగళూరు నాదే, వైజాగ్, హైదరాబాద్, విజయవాడ, ఒంగోలు, రాజమండ్రి, వైజాగ్ అన్నీ తిరిగేస్తున్నాను కదా. చాలామంది అలసట అంటారు ప్రయాణం చేస్తే. నాకు ప్రయాణం అంటే సులభం అంటాను నేను.
ఓకే.
ఈజీగా ఉంది నాకు, ఏం కనపడలేదండి. ఇప్పుడు నైట్ అంతా జర్నీ చేశా, వచ్చి మీ ముందర వీడియోలు చేయలే, ఎక్కడుంది నా దగ్గర అలసట? అవి లేదు నా దగ్గర. కాబట్టి సులభ మార్గాలు ప్రతిదీ ఉంది, మీ మైండ్ ద్వారా పుట్టుకొస్తుంది.
కనిపించట్లేదు అసలు.
మీరు ఆలోచించండి, ప్రతిరోజు ఆలోచించండి, మార్గాలు చూపించబడుతుంది, నీ మైండ్లో నుంచి వస్తుంది బయట.
ఓకే.
ఏం బిజినెస్ పెట్టాలన్నా, నువ్వు ఏం చేయాలి, ఎలా తినాలి, ఎలా పోవాలి, ఏం చేయాలి, ఎవరిని కలవాలి, ప్రతిదీ చూపించబడుతుంది.
ఓకే.
అది పుట్టుకొచ్చేస్తుంది పాజిటివ్గా ఉన్నప్పుడు, ఆటోమేటిక్ బయట పెడుతుంది. అప్పుడు నీ మార్గాలు ఏర్పడితే సులభంగా సంపాదించుకోవచ్చు. ఓకేనా?
Okay sir.
ఈరోజు అఫర్మేషన్, నేను ప్రతిరోజు నా మైండ్ ద్వారా మంచి పాజిటివ్ థింకింగ్ చేసి సులభ మార్గాల్లో నేను డబ్బుని సంపదను సంపాదించుకున్నందుకు డబ్బులకి విశ్వానికి చాలా చాలా కృతజ్ఞతలు. Thank you thank you money, thank you.
Thank you sir.